రాష్ట్రంలో కుదేలైన రవాణా రంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని మన ఆంధ్ర మన టాకీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కస్తూరి భాస్కర్ రెడ్డి అన్నారు. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని కొలనుకొండలో మన ఆంధ్ర మన టాకీస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడారు.
కస్తూరి భాస్కర్ అండి. నేను మనాంధ్ర మన ట్యాక్సీ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నానండి. మేము మనాంధ్ర మన ట్యాక్సీ అసోసియేషన్ అనేది 5 సంవత్సరాల క్రితం మేము ఒక అసోసియేషన్గా కూడుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కలిపి ఒక అసోసియేషన్గా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది ఒంగోలు హెడ్ ఆఫీస్గా. మరి దీనికి సంబంధించి మేము ఈ రోజున విజయవాడలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మాకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అందరికీ తెలిసే విధంగా మేము ఇక్కడ సమావేశం ఏర్పరచుకుని మాకు ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయండి. మరి దీనికి సంబంధించి అందరికీ తెలిసే విధంగా మేము వివరంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుని మరి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచన అయితే మాకైతే ఉందండి. ప్రతి దగ్గర మేము ఈ ట్యాక్సీ వర్గం, ఈ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మేమంతా కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు వెళ్ళాలన్నా లేదా ఇక్కడి నుంచి ఇంకో చోటకి బస్సుల్ని నడపాలన్నా ఇంకే దేనికైనా సరే ఈ ట్యాక్సీ వర్గం అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుందండి. కానీ మా ట్యాక్సీ వర్గం ఏదైతే ఉందో ఏళ్ల తరబడి మేము ఇదే జీవనోపాధిగా మేము బ్రతుకుతూ ఉన్నామండి. ఉండే కొద్దీ ట్యాక్సీల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇన్సూరెన్స్ల విషయం కావచ్చు, లేదా పోలీస్ కేసుల విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఎన్నో రకాల ఇబ్బందులు, పెరిగిపోయినటువంటి డీజిలు, కార్పొరేట్ వ్యవస్థలు మార్కెట్లో ఉండి యథేచ్ఛగా చేస్తున్నటువంటి వాళ్ళ కమిషన్ల కోసం రేట్లు తగ్గించి కస్టమర్లందరినీ కూడా రకరకాల ఆఫర్లతో రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారండి. మరి ఈ ట్యాక్సీ వర్గాల మీద ఎన్నో కుటుంబాలు మేము బ్రతుకుతూ ఉన్నామండి. మరి మమ్మల్ని ఇప్పటి వరకు ఆదుకునే వాళ్ళు కానీ పట్టించుకునేవారు కానీ లేరు. మరి ఈ సందర్భంగా విజయవాడలో మేము పెట్టుకున్నటువంటి అసోసియేషన్ మీటింగ్ తరపున అందరికీ కూడా అర్థమయ్యేలాగా వివరంగా మా సమస్యల్ని పరిష్కారానికి మేమైతే చర్చించుకుంటూ ఉన్నాము. మరి ట్యాక్స్ అయితే ఏదైతే ఉందో ఇప్పుడు ఎప్పటి నుంచో మేము ఈ పాత ట్యాక్సే కట్టలేని పరిస్థితి అండి. పాత ఇన్సూరెన్స్లే మేము కట్టలేని పరిస్థితి. ఎవ్రీ 3 మంత్స్కి, ఎవ్రీ 6 మంత్స్కి ట్యాక్సులు, ఇన్సూరెన్స్లు ఏదో సాకుతో పెంచుకుంటూ పోతూ ఉన్నారు. డీజిల్ రేట్లు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. కానీ కిరాయిలు మాత్రం ఏ మాత్రం పెరిగే ప్రసక్తే లేదండి. ఆ మిగిలినటువంటి లాభం నుంచే మేము ఈ ఖర్చులన్నింటినీ కూడా వెచ్చిస్తూ మేము అప్పుల పాలయ్యే పరిస్థితి అయితే వచ్చింది. కాబట్టి ప్రభుత్వం కానీ ఇంకా దీనికి సంబంధించిన రవాణా వ్యవస్థ కానీ అందరూ కూడా స్పందించి మా సమస్యల్ని పట్టించుకుని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ సమస్యను అయితే మేము ఈ మీటింగ్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.
అండి. అలాగే మనాంధ్ర ట్యాక్సీ అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్నాను.
మేము ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశం విజయవాడలో పెట్టుకోవడం జరిగిందండి. మాది రిజిస్ట్రేషన్ గ్రూప్ అండి, ఒంగోలు హెడ్ ఆఫీస్గా చేసుకున్నాము. మేము ఒక 5 సంవత్సరాల నుంచి గ్రూప్ రన్ చేస్తున్నామండి. అలాగే మాది ట్యాక్సీ అసోసియేషన్లో మాకున్న రవాణా రంగానికి ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు ఏ విధంగా సపోర్ట్ చేయట్లేదండి చాలా. ఎందుకంటే మాకు ప్రతి రంగంలో అందరికీ బాగానే ఉంది, మా రవాణా రంగం బాగా కుదేలైపోయిందండి. గ్రీన్ ట్యాక్స్ 1000 రూపాయలు ఉండే ట్యాక్స్ 4000 రూపాయలు, 4000 నుంచి మళ్ళీ 1000 రూపాయలు పెంచారండి. ఏ విధంగా బ్రతకాలి, ఎలా తిప్పాలి? డీజిల్ రేటు 100 రూపాయలు ఉంది. మాకు నెల నెల మీకు ట్యాక్సీ వాళ్ళు సంవత్సరానికి 10,000 వేస్తామన్నారు. 10,000 మాకు వద్దు సార్, రోడ్లు వేస్తే మా రోడ్ల మీద తిప్పుకుంటాం. ఆ గోతులలో వెళ్ళటం ఏదో మా గోతులలో వెళ్ళటం వల్ల మాకు షాక్ అబ్జర్లు పోతున్నాయి, లోవర్ ఆర్మ్స్ అన్నీ బండికున్న పార్ట్లన్నీ ఊడిపోయే పరిస్థితి అండి. మాకు దాని మీద ఏమి ఉపయోగకరం అయితే లేదు. మీరు 10,000 అయితే మాకు వద్దండి. మేము గవర్నమెంట్ విమర్శించడానికి చెప్పట్లేదు ఈ విషయం. మా బాధలు వ్యక్తపరచుకో ఎవరు చెప్పుకోవాలనే, ఎందుకంటే భార్య పిల్లల్ని మొత్తాన్ని వదిలేసి అర్ధరాత్రి అపరాత్రి అని రాష్ట్రాలు రాష్ట్రాలు తిరిగి వస్తుంటామండి. ఈ వచ్చే క్రమంలో మాకు ఎటువంటి భరోసా లేదు. మా ట్యాక్సీ అసోసియేషన్ కూడా మాకు ఈ గవర్నమెంట్ ద్వారా ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసే మార్గం చేయాలండి. అలాగే ఒరిస్సా గవర్నమెంట్ ఉంది, ఒక్కొక్క ట్యాక్సీ డ్రైవర్కి, ఒక ఆటో డ్రైవర్, 4 వీలర్ ఆటో డ్రైవర్కి, 3 వీలర్ కదండి, 4 వీలర్ డ్రైవర్ 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుందండి గవర్నమెంట్ వాళ్ళ దాంట్లో. అదేవిధంగా మన దాంట్లో 2 లక్షల రూపాయలు ఇచ్చినా డ్రైవర్ అనే కుటుంబం బాగుపడుతుందండి. అలాంటి కార్యక్రమాలు చేయాలండి. మాకు ఈ డబ్బులు అయితే వద్దండి. మాకు ఈ విధంగా ఏదన్నా గవర్నమెంట్కి ఉపయోగకరంగా ఏదైనా ఉంటే చేయండి అండి. ఎందుకంటే రవాణా రంగంలో కుదేలైపోయి ఉన్నాం. డీజిల్ భారం, పని భారం అన్నీ పెరిగిపోయినాయండి. బ్యాక్ పెయిన్లు వచ్చి ఆరోగ్యాలు దెబ్బతీసుకొని అన్ని రకాలుగా చేస్తున్నాం. మాకు ఎటువంటి భరోసా అయితే లేదు. ఈ గవర్నమెంట్ ఏదైనా భరోసా ఇస్తుందని చూసుకుంటామండి. ఎందుకంటే పక్క స్టేట్లో ఉండే ట్యాక్స్ మన ట్యాక్స్ మన స్టేట్లో లేదండి. ఆంధ్రప్రదేశ్లో పక్క స్టేట్లో 4,000 రూపాయలు ఉంటుంది ట్యాక్స్, మా తమిళనాడులో మన దగ్గర 7,000 రూపాయలు ఉంటుంది. మరి అది ఎందుకు ఉంటుందో ఆ విధంగా పెద్దలు ఆలోచించాలా? ఇక్కడి నుంచైనా మా రవాణా రంగానికి ఏదైనా హామీ ఇచ్చే విధంగా కోరుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం. గ్రూప్ సభ్యులు అండి, మేము ఇప్పుడే మా అధ్యక్షులు గారు మాట్లాడారు. ఏదైనా రవాణా రంగం దాదాపు కుదేలైపోయిందండి. పెరుగుతున్న డీజిల్ భారం, ట్యాక్సీల భారం. ఒక పోలీసు ఒకప్పుడు 100 రూపాయలు చలానా అంటే ఇప్పుడు 1000 రూపాయలు చలానా కడుతున్నాం మేము. 1400 రూపాయలు నో పార్కింగ్ ఫైన్ వేస్తే ఏ విధంగా మనం ట్రావెల్స్ ఫీల్డ్ ఎలా నడపాలో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి మా సమాజంలో. మేము నడుపుతున్న వ్యవస్థ మొత్తం మా అందరూ ప్రతి ప్రజలు మొత్తం మా వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నారండి. అర్ధరాత్రి ఏ టైం అయినా అపరాత్రి అయినా మా ప్రెగ్నెంట్ అయినా స్ట్రోక్ వచ్చిందని అంబులెన్స్ వచ్చినా రాకపోయినా మేము అసోసియేషన్ వాళ్ళు ముందు వెళ్తామండి. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ మా ట్యాక్సీ ఫీల్డ్ ఆ విధంగా ఆదుకుంటాం. అర్ధరాత్రి అయినా వాళ్ళ గమ్యస్థానాలకి చేర్చే విధంగా మేము ఎప్పుడు కూడుకునే వ్యవస్థ. మా రంగం కూడా చాలా కుదేలైపోయి ఏ గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని వాడుకోవడం వదిలేయడం తప్పితే హామీలు అయితే ఇస్తారండి ఎలక్షన్ ముందు. మాకు ఇంత మటుకు ఏ గవర్నమెంట్ కూడా ఇచ్చింది ఏం లేదు. మాకు నెలకు 10,000 రూపాయలు వద్దండి, మాకు రోడ్లు వేసి మాకు బ్రహ్మాండంగా చేస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నామండి.